ఏమండి ఏమండి ఏమండి, ఒకసారి ఇలా రారా.
ఏంటిది?
ఏమండి, కొంచెం స్టవ్ మీద పాలు పెట్టాను, పొంగుతాయేమో చూడరా.
నువ్వు ఖాళీగా ఉన్నావు కదా, నాకు చెప్తే ఏంటి ఆ పని?
కొంచెం ఇంట్రెస్ట్గా ఉంది, టీవీ చూస్తున్నాను కదా, అందుకే చెప్పాను. చూస్తే ఏమైంది, కొంచెం చూడొచ్చు కదా.
ఏంటి నాకు చెప్తావేంటి ఆ పని? అది ఆడవాళ్ళ పని కదా, కిచెన్లో పని నాకు చెప్తావు.
ఆడవాళ్ళు మగవాళ్ళు అని ఏముందండి, ఎవరైతే ఏమైనా చేయొచ్చు కదా.
ఏంటి చేసేది? నువ్వు ఖాళీగా ఉన్నావుగా, చేసుకో. నేను చేయను ఆ పనులు. ఆడవాళ్ళకు చేసే పని మొగోళ్ళ పని తేడా లేదా? మొగోడు అనుకుంటున్నా ఏమనుకుంటున్నా నువ్వు?
అయినా మగవాళ్ళు అయితే ఏంటండి గొప్ప, మీకంటే మేమే ఎక్కువ కష్టపడతాం రోజు తెలుసు.
అనుకుంటున్నావు ఆడవాళ్ళ కంటే మొగోళ్ళే గొప్ప. మొగోళ్ళు చేసే పని చేస్తే మీకు అర్థమైంది, ఇంట్లో పని చేయడం కాదు. అర్థమైందా? మాలాగా బయటికి వెళ్ళి సంపాదిస్తే అర్థమైంది ఎవరు గొప్ప ఏంటో. పడుకుంటే నిద్ర చెడగొట్టింది అనవసరంగా పడుకోకుండా.
అంటే మా ఆడోళ్ళన్నా ఆడోళ్ళు చేసే పనులన్నా ఇంత చిన్న చూపా? దీనికి ఏదో ఒకటి చేయాలి, లాభం లేదు. అవును, మొన్న లలిత ఆంటీ ఫోన్లో చెప్పింది కదా, అంకుల్ కూడా ఇలాగే చేస్తే ఏదో స్వామీజీ దగ్గర పౌడర్ తీసుకొచ్చి పాలల్లో కల్పిస్తే చాలా చేంజ్ అయ్యారట. నేను కూడా అదే పని చేస్తా. ఇప్పుడు స్వామీజీ దగ్గరికి వెళ్తా, ఆంటీ ఎలాగ అడ్రస్ చెప్పింది కదా, ఓలా బుక్ చేసుకుంటా. బుక్ అయింది. అరే దగ్గరే ఉన్నట్లుంది ఆటో. వచ్చేసింది, దగ్గరే ఉంది, వెళ్తాను.
నీకు అమ్మ తిడుతుంటే చిరాకు వస్తుంది కదా, ఏదో ఒకటి తిట్టాలంటే అమ్మ ఉంటే బాగుంటుంది అనిపిస్తుంది.
నేను చూడు.
ఆరాటపడుతున్నావు. తనకు నీకు ఏంటి సంబంధం?
అక్కడ ఊపిరి ఆగిపోతే ఇక్కడ ప్రాణం పోతుంది.
నేను తాగాక కానీ ఇలా రియాక్షన్ ఎలా ఉంటుందో అర్థం కాదు, చూడాలి. ఆంటీ చెప్పడం అయితే బాగా పనిచేసింది, అంకుల్ మారారని చెప్పింది. మరి చూస్తా. అబ్బో ఇంకా నిద్రపోతూనే ఉన్నారే. ఏమండి ఏమండి ఏమండి, ఇక్కడ పాలు పెట్టాను, తాగండి.
అబ్బా.
కొంచెం స్టవ్ మీద పాలు పెట్టాను, పొంగుతాయేమో చూడరా.
చెప్తావేంటి ఆ పని? అది ఆడవాళ్ళ పని కదా, కిచెన్లో పని.
అయినా మగవాళ్ళు అయితే ఏంటండి గొప్ప?
బయటికి వెళ్ళి సంపాదిస్తే అర్థమైంది ఎవరు గొప్ప ఏంటో.
అరే, ఈ మందు పనిచేస్తుందని తెలుసు కానీ మరీ ఇంత తొందరగా పనిచేస్తుంది అనుకోలేదే. అయినా మనిషి మారుతారనుకున్నాను కానీ లక్షణాలు కూడా మారాయి. ఆడపిల్ల లక్షణాలు వచ్చాయి.
ఇల్లంతా ఎంత చిత్తగా ఉందో చూడు. అయ్యో ఊడోనే ఊడో, ఇప్పుడు ఊడుస్తాను పోయి.
ఏంటో ఇంకా ఏం చేయబోతున్నారో ఏంటో. అబ్బో,
అన్నయ్య, నేను ఇంటికి వచ్చాను అన్నయ్య, సేఫ్గా. నువ్వు పడుకో అన్నయ్య, జాగ్రత్తగా. ఓకేనా? బాయ్ అన్నయ్య. Thanks రా. ఈవిడ పెద్ద శివగామి, స్లో మోషన్ రాసుకుంటారని అందరూ భయపడిపోవాలి.
ఏ పాడు పెట్టుకుంటే జారిపోతాం.
వంట కూడా చేస్తున్నట్లున్నారే. అబ్బో, ఇంకెన్నెన్ని పనులు చేస్తారో, ఎన్ని వింతలు విచిత్రాలు చూడాలో ఏంటో. అయినా ఈ ప్రభావం ఇంకెన్ని రోజులు ఉండిపోతుందో ఏమో.